corona వ్యాక్సిన్ ఉన్న మళ్లీ ఆ వైరస్ వేరియంట్లు ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్నాయి. మన ఇండియాలో కూడా కేసులు పెరుగుతుండడం ఇబ్బందికర అంశం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు పక్కనే ఉన్న రాష్ట్రాల్లో కోవిడ్ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. మరి తాజా పరిస్థితులను తెలుసుకుందాం. భారతదేశంలో corona virus కేసులు మళ్లీ పెరుగుతున్నాయి. తాజా రిపోర్టుల ప్రకారం దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య మూడు వేల మూడు వందల తొంభై ఐదుకు చేరింది. కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం మే పంతొమ్మిది నాటికి ఇండియాలో పాజిటివ్ కేసులు రెండు వందల యాభై ఏడు మాత్రమే ఉన్నాయి. ఇంతలోనే ఇంత ఎక్కువగా పెరిగిపోయాయి. తాజాగా ఇండియాలో ఎనిమిది మంది corona వల్ల చనిపోయారు. మరి వ్యాక్సిన్స్ ఉంటే మరణాలు ఎందుకు సంభవిస్తాయి అనేది కీలక ప్రశ్న. కరోనాతో పాటు ఇతర తీవ్ర వ్యాధులు ఉండడం వల్లే మరణాలు సంభవిస్తున్నాయని అధికారులు చెబుతున్నారు. ఇండియాలో జనవరి నుంచి ఇప్పటి వరకు corona వల్ల ఇరవై ఆరు మంది చనిపోయారు. మహారాష్ట్రలో ఏడు, కేరళలో ఆరు, ఢిల్లీలో మూడు, కర్ణాటకలో మూడు, ఉత్తరప్రదేశ్లోని రెండు మరణాలు నమోదయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో యాక్టివ్ కేసుల సంఖ్య పదిహేడుకు చేరింది. తెలంగాణలో మూడు యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా విశాఖపట్నంలో మూడు కేసులు, రాయలసీమలో ఒక్క కేసు నమోదైంది. ఏలూరు కలెక్టరేట్లో నలుగురు సిబ్బందికి corona సోకడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. తెలంగాణలోని హైదరాబాద్లో ఒక పల్మనాలజిస్ట్ corona బారిన పడ్డారు. అయితే ఆయన పూర్తిగా కోలుకున్నారు. అయితే ఏపీలో ఒక్కసారిగా కేసులు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ప్రస్తుతం ఇండియాలో ఏ ఏ రాష్ట్రాల్లో corona కేసులు ఎక్కువగా ఉన్నాయో గమనిస్తే కేరళలో నాలుగు వందల ముప్పై యాక్టివ్ కేసులు, మహారాష్ట్రలో రెండు వందల తొమ్మిది, ఢిల్లీలో నూట నాలుగు, గుజరాత్లో ఎనభై మూడు, కర్ణాటకలో నలభై ఏడు, తమిళనాడులో అరవై తొమ్మిది యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఈ రాష్ట్రాలు corona వ్యాప్తిని కంట్రోల్ చేయడానికి ఆర్టీపీసీఆర్ టెస్టులను పెంచాయి. ముఖ్యంగా హై రిస్క్ గ్రూపుల వారికి టెస్టులు చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా టెస్టులు చేస్తే కేసులు మరింత ఎక్కువగా ఉండొచ్చనే అంచనా ఉంది. ప్రపంచవ్యాప్తంగా corona కేసులు ఆసియా దేశాలలో ముఖ్యంగా చైనా, సింగపూర్, హాంకాంగ్లలో పెరుగుతున్నాయి. N B point N B one eight one L F seven వేరియంట్లు ఈ పెరుగుదలకు కారణంగా తెలిసింది. వీటిని ప్రపంచ ఆరోగ్య సంస్థ పరిశీలిస్తుంది. వీటిని వేరియంట్స్ అండర్ మానిటరింగ్గా చెబుతోంది. అందువల్ల ఇవి ప్రాణాంతకమైనవా కాదా అనేది అప్పుడే తెలియదు. ప్రస్తుతానికి వేరియంట్లు ఎక్కువ వేగంగా వ్యాపిస్తున్నాయి, కానీ తీవ్రమైన అనారోగ్యం రావట్లేదు. వీటి వల్ల మరణాలు కూడా తక్కువగానే ఉన్నాయని WHO తెలిపింది.